అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరి గ్రామదేవత అయిన గంగానమ్మ తల్లి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మా ఊరి గ్రామదేవత అయిన గంగానమ్మ తల్లికి అయితే నేను మొక్కుకున్నానండి. మా అమ్మాయి ప్రెగ్నెన్సీ టైంలోని తల్లి బిడ్డ ఇద్దరూ చల్లగా ఉంటే తల్లి నీ గుడికి వచ్చి పాలు పొంగళ్ళు చేసి సద్ది నైవేద్యంగా సమర్పించుకుంటాను, దీపధూప నైవేద్యాలతో నీకు సద్ది నైవేద్యంగా సమర్పించుకుంటానని అమ్మవారికి మొక్కుకున్నానండి. ఆ మొక్కు చెల్లించుకోవడానికి ఇప్పుడు గంగానమ్మ తల్లి దగ్గరికి అయితే మేము వెళ్తున్నామండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మా అమ్మగారండి. మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా, మా చిన్నప్పటి నుంచి కూడా పూజలు బాగా చేస్తుంది. మేము విజయవాడ అండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ప్రతి శుక్రవారం కూడా ఇంద్రకీలాద్రి అమ్మవారు తెలుసు కదండి, విజయవాడ కనకదుర్గమ్మ. నా చిన్నప్పటి నుంచి అమ్మ అయితే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి గుడికి అయితే వెళ్తుందండి. మా ఎవరైనా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు, మన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే నడుస్తూ ఉంటారో బిడ్డలకి కూడా అదే నడక అదే నడవడిక వస్తుందని అంటూ ఉంటారు. బహుశా అదే అనుకుంటానండి. మేమైతే నేను, మా చెల్లి, మా అన్నయ్య, మేము ముగ్గురం కూడా దైవారాధనకి దగ్గరగానే ఉంటామండి. ఎక్కువగా దైవారాధన అయితే మేము చేస్తూ ఉంటాము. సరే, ఇప్పుడు వీడియోలోకి వెళ్తే గంగానమ్మ తల్లికి చూస్తున్నారు కదా, నిమ్మకాయలు దండ, సద్దోపారము, బెల్లము, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, పువ్వులు, పాలు. అమ్మవారి దగ్గర పాలు పొంగళ్ళు చేయడానికి పాలు, బెల్లము, పూజ సామాగ్రి అంతా కూడా అమ్మవారికి సిద్ధం చేశారండి. మొత్తం వీడియోలో చూపిస్తున్నాను కదా, మొత్తం అంతా అమ్మవారికి సద్ది అలాగా నైట్ పూట అన్నం వండేసి తలస్నానం చేసి సద్ది అలాగా అమ్మవారికి నైటే చేసేసుకొని ఒక చిన్ని గిన్నెలో అయితే పెట్టుకోవాలండి. 2 ఉల్లిపాయలు కోసేసి నైటే సద్ది కలుపుకోవాలండి. అన్నం వండిన తర్వాత పాలు పెరుగు రెండు కలిపి చల్లారిన తర్వాత 2 ఉల్లిపాయలు దానిలో పెట్టి నైట్ అంతా ఉంచితే దాన్నే సద్ది అని అంటారండి. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యం సద్దోపారం గంగానమ్మ తల్లికి. ఇక అమ్మవారి ఆలయంలోకి అయితే వచ్చేసామండి. గంగానమ్మ గుడి చూస్తున్నారు కదా, మా ఊరి గ్రామ దేవత గంగానమ్మ తల్లి అంటే యోగ క్షేమకారిణి అని అంటారు కదా. అమ్మవారు గ్రామాన్ని కాపాడే తల్లి, రక్షించే తల్లి అని అంటారు కదా. అమ్మ దగ్గరికి వచ్చేసాను. ఇప్పుడు మా అమ్మాయి అండి పొయ్యి వెలిగించి అమ్మవారికి పొంగలి పొంగిస్తానని అనుకున్నాను కదా, ఆ మొక్కు చెల్లిస్తుందండి. పొయ్యి వెలిగించింది. పొంగలి అమ్మవారికి పొయ్యి మీద వండుతున్నామండి. ఇప్పుడు అమ్మవారికి గంగానమ్మ తల్లికి ప్రతి ఆదివారం కూడా గ్రామస్తులందరూ వచ్చి అమ్మవారికి చక్కగా స్నానం చేయించి అమ్మవారికి అలాగా పసుపు రాస్తారండి. చూస్తున్నారు కదా వీడియోలోని, ఇలా అమ్మవారికి మొత్తం కూడా పసుపు రాస్తారు. గుడి లోపల అమ్మవారు పోతురాజు ఉంటారు.
గుడి బయట వచ్చేసి గుడికి అటుపక్క ఇటుపక్క విఘ్నేశ్వరుడు, ఆంజనేయ స్వామి అయితే ఉంటారండి. ఇలా అందరికీ స్నానం అయితే పోస్తారు. ప్రతి ఆదివారం కూడా అమ్మవారికి ఈ విధంగా స్నానం పోయడం జరుగుతుందండి. ఎవరి మొక్కులను బట్టి వాళ్ళు వస్తారు. మేము వచ్చిన రోజే మా గ్రామంలో నివసిస్తున్న గ్రామస్తులు వచ్చారండి. వచ్చి పాలు పొంగళ్ళు చేస్తున్నారు. నన్ను కూడా అమ్మ మాలో కలువు, పాలు పొంగళ్ళు చెయ్యి, మాలో కలువు నువ్వు కూడా, మేము గ్రామంలో ఉన్న ప్రజలందరూ బాగుండాలని మేము అందరం కలిసి అమ్మవారికి పాలు పొంగళ్ళు చేసి సద్య నైవేద్యంగా సమర్పిస్తున్నాము అని నన్ను కూడా కలవమన్నారండి. కానీ నేను పాపకి మొక్కుకున్నాను కదా, తల్లి పిల్ల ఇద్దరు బాగుంటే అమ్మవారికి వచ్చి సద్ది నైవేద్యంగా పెడతానని మొక్కుకున్నాను కదా. లేదు అమ్మ, నేను అమ్మకి మొక్కుకున్నాను, అలాగా మీలో కలపకూడదని నేను సపరేట్ గా పాలు పొంగిచ్చానండి. వీడియోలో చూస్తున్నారు కదా మా బుజ్జి మనవరాలు జస్వితారెడ్డి గారు, మా అమ్మాయి. ఈ పాప గురించి ఈ తల్లి బిడ్డ ఇద్దరు చల్లగా ఉండాలని నేనైతే మొక్కుకున్నానండి. ఆ తల్లి దయ వల్ల ఇద్దరు చల్లగా ఉన్నారు. అందుకే అమ్మవారికి చల్లని తల్లికి మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చేసాను. అమ్మవారికి ఈ విధంగా ప్రతి ఆదివారం కూడా మనమైనా వెళ్ళొచ్చండి, అందరూ వస్తారు. అక్కడ ఇక్కడ గుడిలో కూడా పూజారమ్మ ఉంటుందండి. ప్రతి ఆదివారం అమ్మవారికి నీళ్లతో అభిషేకం చేసి గంగానమ్మ తల్లికి ఇక్కడ చూస్తున్న విధంగా పసుపు రాసి బొట్లు పెట్టి పువ్వులతో అలంకరణ చేస్తారు. అమ్మవారికి చీర, గాజులు అన్ని సమర్పిస్తారు, సద్ది కూడా సమర్పిస్తారండి. వారం వారం కూడా ఇలా జరుగుతుంది. గ్రామంలో ఎవరైనా సరే మొక్కుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు. ఎక్కువగా కార్తీక మాసాలు, శ్రావణ మాసాలు ఎక్కువగా అమ్మవారికి అయితే సద్ది అయితే సమర్పించుకుంటారు. అదే కాకుండా ఎవరైనా మొక్కులను బట్టి ఆయా రోజుల్లో వెళ్ళి అమ్మవారికి సద్ది సమర్పించుకుంటారండి. మేము కూడా అదే విధంగా వచ్చాము. మాతో పాటు కూడా గ్రామంలో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఊరందరూ కూడా గ్రామంలో ఉన్న అందరూ బాగుండాలని అమ్మవారికి అక్కడే పాలు పొంగళ్ళు చేసి సద్య నైవేద్యంగా సమర్పించారండి. చూస్తున్నారు కదా, రెండు వైపులా రెండు పాలు పొంగళ్ళు చేసే పాత్రలు అయితే ఉన్నాయి. ఒకవైపు అందరి మీద అమ్మవారికి నైవేద్యం వండుతున్నారు, ఒక పక్క మాది అండి. కలవమని చెప్పారు. మరి అమ్మవారికి అలా మొక్కుకున్నాను కదా, మరి కలవచ్చో కలవకూడదైతే నేనైతే కలపలేదండి. వాళ్ళలో కలవమని చెప్పారు. నేను మొక్కుకున్నాను కదా, మళ్ళీ తర్వాత తల్లి మళ్ళీ ఎలా ఉంటుందని నా మనసుకైతే అనిపించలేదు. మేము సపరేట్ గా పాలు పొంగిచ్చాము. చూస్తున్నారు కదా, గుడి పక్కనే పెద్ద చెరువు అయితే ఉంటుందండి. చాలా అందంగా ఉంటుంది. మా గ్రామంలో ఉన్న అమ్మవారి గుడి అయితే చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వేప చెట్టు అమ్మవారి గుడి ఎదురుగా, గుడి వెనుక పక్క రావి చెట్టు, గుడి ముందు వేప చెట్టు ఉంటాయి. ఇక్కడ ఈ ప్లేస్ కూడా చాలా చల్లటి గాలి, చల్లటి వాతావరణం చాలా బాగుంటుందండి. గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మవారి పూజ అయినంత వరకు వచ్చిన చుట్టాలందరూ కూడా ఆ అరుగు మీద కూర్చుంటారు. అట్లాగే అమ్మవారికి వేపాకులతోని తోరణం కడుతున్నారు అందరూ కూడా. పెద్ద ఆవిడలో పెద్ద ముత్తైదువులు వచ్చారండి అందరూ కూడా. అమ్మవారికి సద్ది నైవేద్యంగా సమర్పించే టైంలోని పక్కన ఒక నలుగురు ఐదుగురు కూర్చొని లలిత సహస్రనామం కూడా అక్కడ అమ్మవారి గుడి ఎదురుగా అయితే చేయడం.
తేజ గారిని బుజ్జక్కని దగ్గర పెట్టాలి, పాము వదలాలి.
మా చిన్ని జస్వితారెడ్డి గారు నిద్రపోతున్నారండి. మా అమ్మ, మా అమ్మ పక్కన కూర్చున్న ఆవిడ మా అమ్మ వాళ్ళ అక్క అండి. మా అమ్మ వాళ్ళు ఆరుగురు అక్క చెల్లెళ్ళు. ఈ మా అమ్మ పక్కన కూర్చున్న ఆవిడ రెండో ఆవిడండి. మా చిన్ని జస్వితారెడ్డి గారు పడుకుంటున్నారు. ఈలో పొంగల్ రెడీ చేస్తున్నాం.
వేసి మొత్తం.
పల్లెటూరు అంటేనే స్వచ్ఛమైన వాతావరణం కదండి. ఏ ఊరికైనా మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఏ ఊరికైనా గ్రామ దేవతలు ఉంటారండి. గ్రామ దేవతలు అంటే అధిష్టాన దేవతలు అని మన సంస్కృతంలో అంటారండి. గ్రామ దేవతలకు పెద్దపీట వేస్తారు. గ్రామ దేవతలు ఆదిశక్తి అంశాలు కదండి. ఏదైనా సరే అమ్మవారిని ఖచ్చితంగా ఏ క్షేత్రాలు, ఏ దూరంలో ఉన్న శక్తిపీఠాలు, క్షేత్రాలు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే ఊర్లో ఉన్న అమ్మవారిని, గ్రామ దేవతలను మాత్రం ఖచ్చితంగా పూజించి తీరాలండి. వాళ్ళ అనుగ్రహం ఉంటేనే మనం ఎక్కడికైనా వెళ్ళగలము. అమ్మవారిని ఎవరైనా సరే గ్రామంలో ఉన్న గంగానమ్మ తల్లినే కానీ, గ్రామంలో దుర్గమ్మ తల్లి, అలాగే వివిధ రకాల దేవతలు ఉంటారు కదా, గ్రామ దేవతలు, ఏ తల్లినైనా సరే వారంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి. గంగానమ్మ తల్లిని కూడా వారంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి. లేదు వీలు లేదు, మాకు వీలు పడలేదు అనుకుంటే సంవత్సరంలో ఒక్కసారి, లేదంటే నెలకి ఒక్కసారైనా సరే దర్శనం చేసుకోవాలి. గంగానమ్మ తల్లిని పూజించడం వల్ల కలిగే ఫలితాల గురించి ఇప్పుడు మీతో చెప్తానండి.
గంగానమ్మని ఎవరైతే భక్తి శ్రద్ధలతోని సద్దోపారం నైవేద్యంగా పెడతారో అమ్మ దగ్గర పాలు పొంగళ్ళు మొక్కుకుంటే చేసుకోవచ్చండి. లేదంటే మామూలుగా సద్దైన ఇంటి దగ్గర నుంచి రెడీ చేసుకొని గంగానమ్మ తల్లికి అయితే సద్ది సమర్పిస్తే తల్లి మన ఇంట్లో మన పిల్లలకి కానీ మన ఇంట్లో ఎవరికైనా సరే ఎటువంటి రోగాలు రాకుండా తల్లి చూసుకుంటుందండి. యోగక్షేమకారిణి అంటారు కదా Gramadevatha అంటే, గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కూడా చూసుకుంటుంది. ఆ తల్లికి మనము అప్పుడప్పుడు వెళ్ళి సద్ది సమర్పిస్తే చిన్నపిల్లలు ఎక్కువగా చాలా చాలా రకాల చిన్న చిన్న కురుపులతోని దగ్గు జలుబులు అని చాలా విధాలుగా బాధపడుతూ ఉంటారండి ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు. చిన్నపిల్లలకు కూడా ఎలాంటి రోగాలు ఎలాంటివి రాకుండా, పెద్దవాళ్ళకు కూడానండి ఎలాంటివి రాకుండా తల్లి అయితే చక్కగా చూసుకుంటుంది. గంగానమ్మ తల్లికి సద్ది నైవేద్యంగా పెడితే అమ్మవారి ఆరోగ్యం మనకి ప్రసాదిస్తుందండి. పొంగల నైవేద్యం పూర్తయిందండి. అమ్మవారి గుడి చుట్టూ పాపను పట్టుకొని తిరుగుతున్నాను. గుడి చుట్టూ 3 సార్లు పాపతోని పొంగలు పట్టుకొని గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేస్తున్నామండి. మాతో పాటు గ్రామస్తులు కూడా మా వెనకాతల వచ్చి ఆ వాళ్ళు కూడా అన్ని పట్టుకొని ప్రదక్షిణం చేస్తున్నారండి. అందరూ ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి వండినవి అలాగే ఇంటి నుంచి తెచ్చినవి అన్నీ కూడా నైవేద్యాలు అమ్మవారికి దీపధూప నైవేద్యాలు అందరూ సమర్పిస్తున్నారు. Gramadevatha అంటే గ్రామంలో ఉండే ప్రతి ఇంటి ఆడపడుచు అని అర్థం అండి. మన ఇంటికి మన ఆడపిల్లలు ఎలా అయితే పండక్కి పబ్బానికి అలాగే లేదంటే శుభకార్యాలకి అన్నిటికీ కూడా వస్తారు కదండి. వచ్చినప్పుడు మనం ఆడపడుచుకి ఎలాగైతే చీర, గాజులు, పువ్వులు అలాగా ఆమెను సంతృప్తి పరుస్తామో అలాగే మన ఇంటికి వచ్చిన ఆడపడుచులాగా అమ్మవారు కూడా మనం అలాగే అప్పుడప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి మనము ఇలాగా చీర, గాజులు, పసుపు, కుంకుమ అన్ని అమ్మవారికి సర్ది తీసుకొని వెళ్ళి అమ్మవారిని అప్పుడప్పుడు మనము అలాగా సంతృప్తి పరచాలి. ఆమె సంతృప్తి చెందితేనే మనం కూడా సంతృప్తిగా ఉంటామండి.
పిల్లలు కంట.
కొట్టావు ఇప్పుడు నువ్వు. నేను ఇప్పుడు కొట్టాను.
అవి చూస్తే చాలు, మేము అవసరంలా, అవి వరకు చాలు.
వెళ్దాం లోపలికి, కొంచెం జనం వచ్చాక.
వెళ్ళేటప్పుడు వేద్దాం అనుకున్నాం, మీరు తిరిగేటప్పుడు వేద్దాం.
హార్ట్ ఇచ్చారా?
మీరు పాడండి.
గారు
ఆగు ఒక నిమిషం.
దీపం వెలిగిస్తాను.
ఆ గంగానమ్మ తల్లి దయ వల్ల అనుకున్న మొక్కైతే అమ్మకు చెల్లించానండి. చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత ఇక్కడ ఏదైనా సరే పొంగళ్ళు చేసినా ఏది చేసినా అమ్మవారి దగ్గర కూర్చొని ప్రసాదం స్వీకరించిన తర్వాతే వెళ్ళాలండి ఎవరైనా సరే. అలాగే మేము ప్రసాదం స్వీకరించి తర్వాత ఇంటికి బయలుదేరాం.
గంగానమ్మ తల్లి అనుగ్రహం అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.